హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. హిందువులకు ఎంతో పవిత్రమైన మహాశివరాత్రి ఈ సంవత్సరం మార్చి 8వ తేదీన వచ్చింది. ఆ పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన ఈ రోజు దేశంలోని అన్ని శైవక్షేత్రాల్లో అతి వైభవంగా అభిషేకాలు, పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో శివరాత్రి అనగానే ముందుగా వినిపించే పేరు శ్రీశైలం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక jyotirlingam శ్రీశైల mallikarjuna swamy. ఈసారి జరిగే ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాలు మార్చి 1 నుండి 11వ తేదీ వరకు ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈసారి జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో ఏ ఏ రోజు ఏ కార్యక్రమం జరుగుతుందో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మార్చి 1 శుక్రవారం నాడు ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఇదే రోజున శ్రీ కాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అధికారులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. మార్చి 2 శనివారం రోజున భృంగి వాహనంలో ఊరేగింపు, అలాగే ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మార్చి 3 ఆదివారం రోజున హంసవాహన సేవ జరుగుతుంది. ఈ రోజు బెజవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం నుండి పట్టు వస్త్రాలు స్వామివార్లకు సమర్పిస్తారు. ఇక మార్చి 4 సోమవారం రోజున మయూర వాహన సేవ జరుగుతుంది. ఇదే రోజున కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయము మరియు తిరుమల తిరుపతి దేవస్థానం సంయుక్తంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. మార్చి 5 మంగళవారం రోజున రావణవాహ సేవ జరుగుతుంది. ఇదే రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తుంది. ఇక మార్చి 6 బుధవారం రోజున స్వామివారికి పుష్పపల్లకి సేవ జరుగుతుంది. ఇక మార్చి 7 గురువారం రోజున స్వామివారికి గజవాహన సేవ అతి వైభవంగా జరుగుతుంది. మార్చి 8 శుక్రవారం విశేషమైన మహాశివరాత్రి పర్వదినం. ఈ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈరోజు ప్రభోత్సవం, నందివాహన సేవ, ఇదే రోజు రాత్రి లింగోద్భవ కాలంలో మహారుద్రాభిషేకం మరియు కళ్యాణోత్సవం ఘనంగా జరుగుతుంది. ఇక మార్చి 9 శనివారం రథోత్సవం, తెప్పోత్సవం నిర్వహిస్తారు. మార్చి 10 ఆదివారం రోజున ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన మార్చి 11వ తేదీ సోమవారం నాడు అశ్వవాహన సేవ, పుష్పోత్సవం, శయనోత్సవ కార్యక్రమాలతో శివరాత్రి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. సో ఈసారి శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనే భక్తులు ఈ రోజుల్లో శ్రీశైలం వెళ్లి శ్రీ భ్రమరాంబికా సమేత mallikarjuna swamy వారిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బ్రహ్మోత్సవం సమయంలో భక్తులందరికీ దేవస్థానం వాళ్ళు ఉచిత దర్శనం, శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం కల్పించారు. ఈ దర్శనానికి ఆన్లైన్ మరియు కరెంట్ బుకింగ్ విధానాన్ని కూడా దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేశారు.